హాయ్, నేను మీ jayanthi vallurupalli. ఈరోజు మనం విజయవాడలోని A+ convention హాల్లోని ఎగ్జిబిషన్లో ఉన్నామండి. ఈ ఎగ్జిబిషన్లో all varieties of bridal importance ఉంది ఇందులో. మరి శారీస్, రకరకాల శారీస్. ముందుగా మనం ఈ చీరాల హ్యాండ్లూమ్ వాళ్ళ శారీస్ చూద్దాం. చాలా స్పెషల్గా కనిపిస్తున్నాయి ఇక్కడ. అడిగి తెలుసుకుందాం వీళ్ళని, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? చీరాల నుంచేనా?
చీరాల నుండి వచ్చాం మేడం మేము.
విన్నా నేను చీరాల్లో మంచి మంచి చీరలు దొరుకుతాయని.
మనమే సొంతగా చేస్తామండి, own manufacturing.
మీ సొంత మగ్గమే, Bone manufacturing. Okay, మీరు పేరేంటండి?
కుమార్ అండి నా పేరు.
కుమార్. మీరు? మల్లేశ్వర. మీరు రిలేషన్?
కజిన్స్ అండి, cousins madam.
Cousins. Okay, so మీ షాప్ లోంచి మీరు స్వయంగా తయారు చేసిన శారీస్ ఇక్కడ తీసుకొచ్చారు.
మేము ఓన్గా చేసినవి తీసుకొచ్చామండి.
అయితే బహుశా మనకి చాలా చౌకగా దొరకచ్చు అండి చీరలు, ఎందుకంటే మ్యానుఫ్యాక్చరర్స్ వీళ్ళే కదా. అది మనకి హోల్సేల్ రేట్లో కూడా దొరకవచ్చు. అడిగి తెలుసుకుందాం. బాగున్నాయి, ఈ కలర్ చాలా బాగుంది. ఎంత ఈ శారీ?
ఇది 5100 మేడం. మీకు డిస్కౌంట్, ఆఫ్టర్ డిస్కౌంట్ 4500 వస్తుంది.
4000. అవును, మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక శారీ మీ దగ్గర తీసుకున్నట్టున్నా.
తీసుకున్నారండి, తీసుకున్నారు.
అవును, ఎల్లో కలర్ శారీ. చాలా బాగుంది ఆ శారీ ఇప్పటికీ కూడా. ఓకే, ఇప్పుడు సుమారుగా ఎంత పడుతుంది ఇది?
ఇది మనకి ఫైనల్ ప్రైస్ వచ్చేసి 4500 పడుతుంది.
4500. ఓకే,
మొత్తం ఫుల్ ఆరో గ్యాప్ బార్డర్లో బుట్ట వస్తుంది.
ఆల్ ఓవర్ ఉంది కదా అసలు.
మొత్తం ఫుల్ శారీ మొత్తం వస్తుంది మేడం.
డిజైన్ ఫుల్ ఉందా? ఓకే
మరి గ్యాప్ బార్డర్లో బుట్ట వస్తుంది.
ఓకే. నెక్స్ట్ ఇంకొకటి చూపించారు. ఇది హాఫ్ అండ్ హాఫ్ ఏంటిది?
హాఫ్ అండ్ హాఫ్ కాదు మేడం, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓ
టెంపుల్ బార్డర్ మేడం.
చూసారా ఎంత బాగుందో? రెడ్ కలర్, రెడ్ కలర్ కి టెంపుల్ డిజైన్ ఇచ్చారు.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
మధ్యలో అంతా బుటా ఉంది. చక్కటి కాంట్రాస్ట్.
ఇది బ్లౌజ్ మేడం,
ఎప్పుడైనా రెడ్ గ్రీన్ బాగుంటుంది కదా. బాగుంది. పెద్ద బార్డర్, పైన కొంచెం చిన్న బార్డర్.
చిన్న బార్డర్ ఉంటుంది.
ఇదేంటి కుప్పడం టైప్ లా ఉంది ఇది?
కుప్పడమే మేడం.
కుప్పడైనా? ఓకే. ఇది ఎంత పడుతుంది?
ఇది మనకి ఫైనల్ ప్రైస్ వచ్చేసి 4600 పడుతుంది మేడం.
అంటే చాలా తగ్గిపోయినాయి ఇప్పుడు కుప్పడం రేట్లు. ఇంకా అంతకంటే తగ్గదా? అది ఓకే ఓకే.
చూద్దాం, పాసిబుల్ చేసిద్దాం లేండి చూడండి.
ఇప్పుడు మీరు చెప్పే రేటు 4600.
4600.
ఓకే, బాగుంది. పక్కన ఉంచండి ఇది. నెక్స్ట్ ఇదేం వెరైటీ?
ఇది వచ్చేసి ఇంకా ప్యూర్ పట్టుకు పట్టు మేడం.
ఇది కల్నేత ఉన్నట్టుంది కదా, డబుల్ షేడ్, ఆరెంజ్ ఆరెంజీను పీచ్ అనుకుంటా, పింక్ కాంబినేషన్.
కల్నాథ్ మేడం, ఆరెంజ్కి పింక్ కల్నాథ్ మేడం. పింక్ కల్నాథ్ మేడం.
ఒక్కొక్క యాంగిల్ ఒక్కొక్కటి కనిపిస్తుంది.
చీర మొత్తం సిల్వర్ డిజైన్ వస్తుంది.
నైస్. ఇది సిల్వర్ బుట్ట ఇచ్చారు దీనికి.
అవును మేడం, పైన బార్డర్ చిన్నది వస్తుంది, 15.
పైన బార్డర్. ఓకే, దీని కాస్ట్ చెప్పయ్యా?
దీని కాస్ట్ వచ్చేసి 10,500 పడుతుంది మేడం.
ఎందుకని దీనికి ఎక్కువ రేట్ ఉంది?
ప్యూర్ పట్టు మేడం, యార్ను ఎఫ్టు రెండు ప్యూర్ పట్టుతో నేసినవండి.
ఓ పట్టు, పట్టు. అవును, ఎస్.
అందువల్ల మనకి దీనిలో ఏం మిక్సింగ్ ఉండదు మేడం, ప్యూర్ పట్టుకు పట్టునే,
ఓకే, అవునులే. పట్టు లైట్ వెయిట్ కూడాను, చాలా లైట్ వెయిట్, బాగుంది.
వెయిట్ ఏమి ఉండదు మేడం.
నెక్స్ట్ చూపించాయా? ఇదేంటిది? ఇదేం వెరైటీ?
ఇది వచ్చి సిల్వర్ బార్డరే, మీకు గ్యాప్ సెంటర్ చెక్స్ వస్తాయి మేడం.
అంటే ఇది పట్టులోనైనా వెరైటీ?
పట్టు కాటన్ మేడం.
పట్టు కాటన్ మిక్స్డ్. సిల్వర్ బార్డర్ వచ్చింది, స్ట్రైప్స్ వచ్చింది.
మధ్యలో సెంటర్లోనే చెక్స్ ఉంటాయండి, గ్యాప్ వస్తుంది సెంటర్ చెక్స్ పైన కింద మేడం.
గ్యాప్ వదిలేసారు.
సెంటర్ చెక్స్ డిజైన్, అదే డిజైన్ మేడం.
అది డిజైన్ లాగా అక్కడ ఉంది, ఇక్కడ కూడా వదిలేసి.
అవును.
ఓకే.
యాక్చువల్గా మంగళగిరి ఫేమస్ మేడం ఈ డిజైన్.
ఓకే, దీని కాస్ట్
ఇప్పుడు దీని కాస్ట్ వచ్చేసి 4900 అండి. 900 మేడం.
4900 అంటే 5 ఆల్మోస్ట్. ఓకే, అది కాటన్ టైప్ గా ఉంది.
ఇది మల్చందేరి మేడం, మల్చందేరి చీరాల్లోనే తయారీ మేడం.
మధ్యలో ఏం లేదు, సాదా ఉంది కదా, అదే ప్లెయిన్.
ఏం లేదు, ఇది ప్లేన్ మేడం. దీని మీద ప్రింట్ కావాలంటే ప్రింట్లు ఉంటాయి, బుట్ట కావాలంటే బుట్ట, చెక్స్ కావాలంటే చెక్స్, రకరకాలు ఉంటాయి మేడం.
ఇది
కాంట్రాస్ట్ బ్లౌజ్
సాఫ్ట్ గా ఉంది, ఇంట్లో కట్టుకోవడం బాగుంటుంది, మెత్తగా.
బాగుంటుంది మేడం, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
ఏం వేయించుకోకుండా తీసుకుని అలా హాయిగా ఇంట్లో కట్టేసుకుంటే బాగుంటుంది.
కంఫర్ట్ ఉంటుంది. మెయింటెనెన్స్ కూడా ఏం అవసరం లేదు.
దీని కాస్ట్ ఎంత?
1500 మేడం.
ఏం కలర్స్ ఉన్నాయి?
దీనిలో ప్రింట్లు కావాలంటే ప్రింట్లు మేడం,
ఇది కూడా ప్రింట్లు ఉన్నాయి. దీని ప్రింట్ ఉంటే కాస్ట్ ఉంటుందా కొంచెం?
పెరుగుతుంది, 300 పెరుగుతుంది మేడం.
అది సాదా ఉంటే ఇది 1800 అవుతుంది.
ఇది చెక్స్ కావాలంటే చెక్స్ మేడం. ఇవి వచ్చేసి గద్వాల్ బార్డర్ అండి, కుట్టు బార్డర్ వస్తుంది,
ఇది తీసి చూద్దాం, ఇది చూద్దాం.
రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
ఇది కాటనే,
Same fabric same madam, contrast blouse అండి.
same colour combination కొత్తగా ఉంది. దీని కాస్ట్
దీని కాస్ట్ 2200 మేడం.
ఏ బాగానే ఉన్నాయి చీరలు, పెద్ద కాస్ట్ ఏం లేవు, రీజనబుల్ గానే ఉన్నాయి, రీజనబుల్ గానే.
రీజనబుల్ మనకి వేవర్ ప్రైజే మేడం.
ఓకే, నెక్స్ట్ ఎల్లో ఏంటి?
వచ్చేసి ఆల్ ఓవర్ బుటా మేడం.
ఇది మెంతిపిండి రంగు, చిన్న బార్డర్ ఇచ్చారు, కానీ క్వాలిటీ చాలా బాగుంది, మెత్తగా ఉంది.
చీర మొత్తం చిన్న చిన్న బుటా ఉంటుంది. పళ్ళు
ఎస్, సింగిల్ వర బాగుంది, చాలా లైట్ వెయిట్, అట్లాని మళ్ళీ ట్రాన్స్పరెంట్ కూడా కాదు.
ఏం లేదు, బాగుంటుంది. హ్యాండ్ మేడ్ మేడం. ఇది బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ లో బుటా ఉంటుంది.
బాగున్నాయి, కొత్త కొత్త వేసారు, బాగున్నాయి వెరైటీస్. దీని కాస్ట్
దీని cost same madam, 2200 అండి. బుటా వచ్చినాయి అన్నా సేమ్ కాస్ట్.
2200. ఓకే, అక్కడ ఎగ్జిబిట్ చేసిన వైలెట్ శారీ దాని కాస్ట్ చెప్పాయా?
ఇది సేమ్ మేడం, ఇంతకుముందు చూపించినట్టు ప్యూర్ పట్టుకు పట్టు నేసింది మేడం.
చాలా బాగుంది అది. ఓకే, ఎంత?
10,500 పడుతుంది. 10,500 చీర మొత్తం.
10,500. డార్క్ కలరు, దాని మీద జరీ బాగా కనిపిస్తుంది. ఈ చీరాల వారి షాప్ లో మ్యాచింగ్ బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయి. మనం ప్రతి చీరకి మగ్గం వర్క్ అయి చేయించుకోవడానికి చాలా టైం పడుతుంది, చాలా కాస్ట్లీ కూడా. మరి ఇక్కడ ఆల్రెడీ డిజైన్స్ తో చేస్తున్న బ్లౌజ్ పీసెస్ ఇవి ఎంత పడుతుంది ఒకటి? Metre 250.
250 madam, 250 ఒక్కొక్క పీస్ మీటర్ ఉంటుంది.
అది 250కి మనకి మొత్తం ఒక మీటరు ఫుల్ డిజైన్ తోటి మగ్గం వర్క్ చేసి ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత బాగుందో, ఫుల్ వర్క్స్ ఎక్కడ జరీలాగా జరీతో తీసినట్టే ఉంది. ఇది ప్యారెట్ గ్రీన్ ఉంది. పెట్టుబడులకు కానీ శ్రావణ మాసంలో పెట్టుబడులు కట వీళ్ళు రెడీగా తయారు చేసి ఉంచుతున్నారు. ఒక 10 పీసెస్ తీసి పెట్టుకుంటే శ్రావణ మాసంలో మనం పూజలు అవి చేసినప్పుడు ముత్తైదులు పెట్టడానికి కానీ, లేదా మనం మ్యాచింగ్ బ్లౌజెస్ శారీస్ కుట్టుకోవడానికి కూడా పనికి వస్తాయి.
ఓ, డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
డ్రెస్ ఒకసారి తీస్తావా? తీయగలుగుతారా?
ఇక్కడ ఇంకో పీస్ ఉంటాయిగా, చూపిస్తారు.
ఓకే ఓకే, డ్రెస్ మెటీరియల్ కూడా ఉన్నాయి.
సైట్ వెబ్సైట్ లాగే ఉందా ఆర్డర్?
లేదు మేడం, ఓన్లీ ఫోన్ మొబైల్ ఆన్లైన్ ఉంది కానీ వెబ్సైట్ కానీ లేవు మేడం. త్రూ మొబైల్ వాట్సాప్
వాట్సాప్ ద్వారా పంపిస్తాం మేడం.
మీ నెంబర్కి వీడియో కాల్ చేస్తే వాట్సాప్లో వీడియో కాల్ చూపిస్తారు. నచ్చితే కొరియర్ చేస్తారా?
చేస్తాం మేడం.
బాగుంది, చాలా బాగుంది. ఇది ఎంత ఈ డ్రెస్ మెటీరియల్?
ఓ బాగుంది.
Dress material 2200 పడుతుంది.
2200 అండి.
ఇది ఇలాంటి బ్లౌజ్ పీస్ ఉంటే బాగుంటది.
పట్టు కదా, పట్టు క్లాత్ కదా, 2000. దీనికి అది చున్నీ, అది బాగున్నాయి.
చున్నీ వచ్చి ఇది
ఇక్కడ డ్రెస్ మెటీరియల్ కూడా చాలా బాగున్నాయి. అక్కడ ఒక ఎల్లో ఒకటి ఉంది.
ఆల్రెడీ పంపిస్తాము. తర్వాత వచ్చేసి కుప్పడానికి కూడా మనకి జాతీయ అవార్డు వచ్చింది.
ఓకే సరే, కుప్పడం.
ఓ కుప్పడానికి జాతీయ అవార్డు వచ్చిందట.
అవునా, జాతీయ అవార్డు వచ్చింది. అదేంటి ఆ శారీ ఎంత? అది అది కుప్పడమేనా?
2900.
4900.
అది ఒకసారి తీస్తారా దాన్ని?
కలర్ లేవు మేడం ప్రజెంట్ అయితే.
ఈ శారీకి మనకి కుప్పడం ప్యూర్ అండి.
ఇది కుప్పడమేనా? ఆహా,
దీనికే మేడం ఇప్పుడు మనకి జాతీయ అవార్డు వచ్చింది.
ఈ శారీకా?
ఓ ఈ శారీకి జాతీయ అవార్డు వచ్చింది. ఓ కంగ్రాచులేషన్.
ఇది చిన్న బార్డర్ ఉంది, అది same both sides.
Same
ఈ కుప్పడం శారీస్ ప్యూర్ వాటికి మనకి
ఇది
వచ్చింది మేడం.
వచ్చిందనమాట కుప్పడం.
ఎందుకు మధ్యలో బుటీస్ లేకుండా ఓన్లీ చెక్స్ తీసుకున్నారు? లైన్స్.
ఇదివరకు మనకి ఆ చెక్స్ ప్యాటర్న్ ఎక్కువ రన్నింగ్ అయిపోయింది కదా మేడం, లేటెస్ట్గా ఉంటుంది, అడ్వాన్స్గా ఉంటుంది.
ఇప్పుడు ఇది ఎంత? ఇది
ఓ
ఇది 65 పడుతుంది, 6500.
65 పడుతుంది. బార్డర్ థిక్గా ఉంది, అటు సైడ్ చిన్న బార్డర్
సైడ్ చిన్న బార్డర్.
చిన్న బార్డర్ వస్తుంది వన్
వచ్చింది,
పైన ఎందుకు స్మాల్ బోర్డర్ తీసుకుంటారు, కొంచెం బిగ్ బోర్డర్ తీసుకోకుండా?
సైడ్ చిన్న వేరే అంటే పోల్స్ పెట్టినప్పుడు కంఫర్ట్ కోసం మేడం.
కంఫర్ట్ కోసం.
హైట్ ఉన్న వాళ్ళకి షార్ట్ అవుతుంది కదా,
అంటే అట్లా ఉండదు మేడం. అది వన్ సైడ్ ఏంటంటే మనకి ఇది ఇట్లా ఈ డిజైన్ ఆ సైడ్ వచ్చింది అనుకోండి,
ఇప్పుడు ఈ శారీస్ ఉన్నాయి కదా, ఇక్కడ పెద్ద పెద్ద బార్డర్స్ ఇస్తున్నాడు, ఇట్లా పెద్ద బార్డర్ ఉన్నాయి, డిజైన్
అంటే డిజైన్ ఉండదు కదా మేడం. ఆ డిజైన్
దానికి తగ్గట్టుగా ఉంటది, ప్రాబ్లం ఏమి ఉండదు అంటున్నారు.
బాగానే ఉంది. జాతీయ అవార్డు వచ్చిందట ఈ చీరాల షాప్ వారికి, ఎస్పెషల్లీ కుప్పడం శారీస్ కి. అంటే చాలా కుప్పడం మనం కొన్నాం ఇంతకుముందు, కానీ అలా లేకుండా ఇది స్పెషల్ వెరైటీస్ తయారు చేశారు వీళ్ళు. మధ్యలో స్ట్రైప్స్ బుటా లేకుండా, అది కూడా అంతే కదా వైట్, అది ఇవన్నీ వెరైటీగా స్పెషల్ గా తయారు చేశారు అనమాట.